జ్ఞాపకార్థం
జ్ఞాపకార్థం వాళ్ళ కుమారులు, వాళ్ళ అల్లుళ్ళు, మనుమలు, మనవరాళ్ళు ఈ ఆట మనకు చెప్పిరు. వాళ్ళ వాళ్ళ భార్య సత్తమ్మ,
భార్య సత్యమ్మ,
వాళ్ళ అల్లుడు బాల బాలశెట్టి బాలశెట్టి మా వాళ్ళ కూతురు మనమ్మ,
కూతురు మనమ్మ,
కానుగు శంకర్, కానుగు కానుగు శంకర్, వాళ్ళ కూతురు స్వరూప, కట్టెకోల ప్రభాకర్ అల్లుడు, వాళ్ళ కూ వాళ్ళ కూతురు రేణుక, గుల్లపల్లి చిన్న రమేష్ వాళ్ళ కుమారుడు, వాళ్ళ వాళ్ళ కోడలు సుగుణమ్మ, గుల్లపల్లి శేఖర్ వాళ్ళ కుమారుడు, వాళ్ళ కోడలు బాలమణి, గుల్లపల్లి మహేష్, సంగీత మన్మడు మన్మరాలు
కానుగు శంకర్, కూతురు స్వరూప, కట్టెకోల ప్రభాకర్, కూతురు రేణుక, గుల్లపల్లి చిన్న రమేష్ కుమారుడు, కోడలు సుగుణమ్మ, గుల్లపల్లి శేఖర్, కోడలు బాలమణి, గుల్లపల్లి మహేష్, సంగీత, మన్మడు మన్మరాలు, సుష్మిత,
సుస్మిత సుస్మిత గుల్లపల్లి కృష్ణ మన్మడు,
గుల్లపల్లి కృష్ణ మనమడు,
కానుగు కానుగు శ్రీకాంత్ వాణి వాళ్ళ మన్మడు మన్మరాలు, కానుగు భరత్, కట్టెకోల కిరణ్ మన్మడు,
కాను మన్మడు మన్మరాలు, కానుగు భరత్, కట్టెకోల కిరణ్ మనవడు, స్వర్గస్ల కట్టెకోల కిరణ్,
బాల నరేష్ మౌనిక మన్మడు మన్మరాలు,
మౌనిక మనవడు మనమరాలు,
బాల వెంకటేష్ సంజీవ
బాల వెంకటేశు సంజీవ, బాల వెంకటేశు సంజన మనవడు మనవరాలు, కట్టెకోల విక్రమ్ మనవడు, గుండ్లపల్లి మనోజ్ గుండ్లపల్లి మనోజ్ మనవడైనా అయితే వీళ్ళందరూ కలిసి లోకేష్ వీళ్ళందరూ కలిసి ఆ యొక్క గుండ్లపల్లి రామయ్య గౌడ్ గారు ఆ యొక్క పరమ పదవికి చేరింది కాబట్టి వాళ్ళ జ్ఞాపకార్థం మీద ఆ యొక్క కళాకారులు పిలిపించి ఆ యొక్క గుండ్లపల్లి రామయ్య గారి పేరు మీద ఆ యొక్క ఆట ఆడిపించిరు.
సంజన మన్మడు మన్మరాలు, కట్టెకోల విక్రమ్ మన్మడు, గుల్లపల్లి మనోజ్ మన్మడు, లోకేష్
వారి వారి కుటుంబానికి సదా ఎల్లప్పుడూ ఆ యొక్క మాంధాత ఈదనాచారి తోడు నీడై ఉండాలని ఆ యొక్క భగవంతుని కోరుకుంటున్నాము. అయితే ఆ యొక్క గుండ్లపల్లి రామయ్య గారి పేరు మీద ఒక చిన్న పాట పాడదాం. జై శంకర మహారాజుకి. ఆరామ ఓ రామ ఉయ్యాలో, అయోధ్య ఓ రామ ఉయ్యాలో,
రామ ఓ రామ ఉయ్యాలో, అయోధ్య ఓ రామ ఉయ్యాలో,
రామ ఓ రామ ఉయ్యాలో, అయోధ్య ఓ రామ ఉయ్యాలో,
రామ ఓ రామ ఉయ్యాలో, అయోధ్య ఓ రామ ఉయ్యాలో,
గుండ్లపల్లి వారింట ఉయ్యాలో, పువ్వేరాలిందంట ఉయ్యాలో,
గుల్లపల్లి వారింట ఉయ్యాలో, పువ్వేరాలిందంట ఉయ్యాలో,
ఆ పువ్వు పేరేమి ఉయ్యాలో, నామాలు ఏమి ఉయ్యాలో.
ఆ పువ్వు పేరేమి ఉయ్యాలో, ఆనవాలు ఏమి ఉయ్యాలో.
ఆ పువ్వు పేరైన ఉయ్యాలో, గుండ్లపల్లి రామయ్య ఉయ్యాలో.
ఆ పువ్వు పేరైనా ఉయ్యాలో, గుండ్లపల్లి రామయ్య ఉయ్యాలో.
నీ భార్య సత్యమ్మ ఉయ్యాలో, ఏమంటాయున్నది ఉయ్యాలో.
నీ భార్య సత్తమ్మ ఉయ్యాలో, ఏమంటా ఉన్నది ఉయ్యాలో.
ఆ మీరందరున్నారు ఉయ్యాలో, నా భర్త ఏడాని ఉయ్యాలో.
మీరందరున్నారు ఉయ్యాలో, నా భర్త ఏడాది ఉయ్యాలో.
ఆ నా భర్త ఏడాని ఉయ్యాలో, ఏడుస్తా ఉన్నది ఉయ్యాలో.
నా భర్త ఏడాది ఉయ్యాలో, ఏడుస్తా ఉన్నది ఉయ్యాలో.
ఆ నా భర్త ఏడాని ఉయ్యాలో, ఏడుస్తా ఉన్నది ఉయ్యాలో.
నా భర్త ఏడాది ఉయ్యాలో, ఏడుస్తా ఉన్నది ఉయ్యాలో.
ఆ నీ కొడుకు రామేశు ఉయ్యాలో, ఏమంటాయున్నాడు ఉయ్యాలో.
నీ కొడుకు రామేశు ఉయ్యాలో, ఏమంటా ఉన్నాడు ఉయ్యాలో.
ఆ మీరందరున్నారు ఉయ్యాలో, మా నాన్న ఏడాని ఉయ్యాలో.
మీరందరున్నారు ఉయ్యాలో, మా నాన్న ఏడాది ఉయ్యాలో.
ఆ మా నాన్న ఏడాని ఉయ్యాలో, ఎక్కెక్కి ఎడుతుండు ఉయ్యాలో.
మా నాన్న ఏడాది ఉయ్యాలో, ఎక్కెక్కి ఎడుతుండు ఉయ్యాలో.
ఆ మా నాన్న ఏడాని ఉయ్యాలో, ఎక్కెక్కి ఎడుతుండు ఉయ్యాలో.
మా నాన్న ఏడాది ఉయ్యాలో, ఎక్కెక్కి ఎడుతుండు ఉయ్యాలో.
ఆ నీ కొడుకు శేఖరు ఉయ్యాలో, ఏమంటాయున్నాడు ఉయ్యాలో.
నీ కొడుకు శేఖరు ఉయ్యాలో, ఏమంటా ఉన్నాడు ఉయ్యాలో.
ఆ ఇంతమందిలో నా ఉయ్యాలో, మా నాన్న కనరాడు ఉయ్యాలో.
ఇంతమందిలో నా ఉయ్యాలో, మా నాన్న కనరాడు ఉయ్యాలో.
ఆ ఎక్కడెళ్ళినావు ఉయ్యాలో, ఎలాగానున్నావు ఉయ్యాలో.
ఎక్కడెళ్ళినావు ఉయ్యాలో, ఎలాగానున్నావు ఉయ్యాలో.
ఆ రామ వరమ ఉయ్యాలో, అయోధ్య వరమ ఉయ్యాలో.
రామ రామ ఉయ్యాలో, అయోధ్య రామ ఉయ్యాలో.
ఆ నీ కోడలు సుగుణమ్మ ఉయ్యాలో, ఏమంటాయున్నది ఉయ్యాలో.
నీ కోడలు సుగుణమ్మ ఉయ్యాలో, ఏమంటాయున్నది ఉయ్యాలో.
ఆ మీరందరున్నారు మా మామ ఎడని ఉయ్యాలో,
ఇప్పుడు మా మా ఆయన అగో మాందాతది
ఆ మా మామ ఎడని ఉయ్యాలో, ఏడుస్తా ఉన్నది ఉయ్యాలో.
మాటలేస్తా మాటలేస్తా ఇది
మాందాతది నాది యుద్ధం ఇలా పడలేదు. మరి ఇప్పుడు నువ్వు తీస్తావు, మన ఫస్ట్ నుండి పెడతావా?
ఆ నీ కోడలైన ఉయ్యాలో, బలమానైన ఉయ్యాలో,
పెట్టొచ్చునా? అదే మరి మాకు వచ్చిందే యుద్ధం ఫస్ట్లా, మరి ఆ ఫస్ట్ నుండి పెట్టు. ఎంత ఒక అర్ధ గంట సేపు ఉంటుంది.
మీరు మళ్ళీ చెప్పరా ఇక? అదే మళ్ళీ చెప్పిన మళ్ళీ
ఆ
ఇప్పుడు రాదా ఇక?
చెప్పరా మళ్ళీ చెప్పరా అన్న మీరు చెప్పరా ఇక?
మీరందరున్నారు ఉయ్యాలో, మా మామ లేడని
ఇక ఈ ఆటకి ఈ ఆటే, మళ్ళీ ఏం చెప్తావు
మళ్ళీ ఇంకో ఆట చెప్పరా?
ఇంకా?
ఇంకో ఆట చెప్పరా? ఇప్పుడు మీరు మొత్తం చెప్తలేరు ఇక.
ఆ మా మామ లేడని ఉయ్యాలో, ఏడుస్తా ఉన్నది ఉయ్యాలో.
ఈ లాస్ట్ ఇక తీయం దీన్ని. నాది నాది నా ఏసాము నా రాకడ ఇలా పడలేదు మొత్తం పని. నువ్వు రాకముందుకే అయిపోయింది.
ఉండిపో, పాడతా అంటే ఉండిపో అన్న, పాడతా అంటే ఉండిపోవే అని ఉండిపోవే.
ఆ రామ రామ ఉయ్యాలో, అయోధ్య రామ ఉయ్యాలో.
ఎంత కానీ ఇప్పుడు మన ఆట తీస్తావా? మరి పెడితే తీస్తాం పెడతావా?
ఇప్పుడు
పెట్టరా?
ఇప్పుడు తీస్తే ఎట్లుంటుంది చెప్తా మాట
ఆ నీ బిడ్డ మాయమ్మ ఉయ్యాలో, ఏమంటాయున్నది
నువ్వు ఆట తీస్తా అంటే తీస్తావు, లేకపోతే ఇటు చేస్తాం.
మాట పాట అయిపోయింది.
ఉయ్యాలో.
పాట
ఆ మీరందరున్నారు ఉయ్యాలో, మా నాన్న లేడని ఉయ్యాలో. ఆ మా నాన్న లేడని ఉయ్యాలో, ఎక్కెక్కి ఏడుస్తుంది ఉయ్యాలో. ఆ నీ బిడ్డ స్వరూప ఉయ్యాలో, మా నాన్న లేడని ఉయ్యాలో.
ఓకే అవుతుంది అది. దీంట్లో మాటలు పడతాయి
ఆ మా నాన్న లేడని ఉయ్యాలో, ఏడుస్తా ఉన్నది ఉయ్యాలో.
అంతే కదా. అదే అంటున్నా.
ఆ నీ చిన్న బిడ్డైనా ఉయ్యాలో, సౌరాల బిడ్డ ఉయ్యాలో.
ఫోటో పడుతుంది, నాకు సాటుకుంటుంది కదా, ఫోటో పడుతుంది
సౌరాల బిడ్డ ఉయ్యాలో, మా నాన్న లేడని ఉయ్యాలో.
మాట వినత్తే ఆగు, మాట వినత్తే
ఆ మా నాన్న లేడని ఉయ్యాలో, ఏడుస్తా ఉన్నది ఉయ్యాలో. ఆ నీ బిడ్డ రేనమ్మ ఉయ్యాలో, ఏడుస్తా ఉన్నది ఉయ్యాలో. ఆ పండుగలకు పబ్బాలకు ఉయ్యాలో, తీసుకపోనత్తా ఉయ్యాలో. ఆ మా నాన్న వస్తాడని ఉయ్యాలో, నీ దారి చూస్తాము ఉయ్యాలో. ఆ నీ దారి చూస్తాము ఉయ్యాలో, నీతో చూస్తాము ఉయ్యాలో. ఆ ఇంత పెద్ద ఇంట్లో ఉయ్యాలో, ఎంతెంతో పని చేసి ఉయ్యాలో. ఆ అంతా ఢిల్లీ ఇల్లు ఉయ్యాలో, అంతా చిన్న ఉయ్యాలో. ఆ మన వాళ్ళకు వాసివా ఉయ్యాలో, మన వారాలకు వాసివా ఉయ్యాలో. ఆ బిడ్డలకు వాసివా ఉయ్యాలో, అల్లుళ్ళకు వాసివా ఉయ్యాలో. ఆ బిడ్డలకు వాసివా ఉయ్యాలో, అల్లుళ్ళకు వాసివా ఉయ్యాలో. ఆ నీ యొక్క మనవాడు ఉయ్యాలో, కట్యాకుల కీరాను ఉయ్యాలో. ఆ మీరందరున్నారు ఉయ్యాలో, నా కొడుకు ఏడని ఉయ్యాలో. ఆ నా కొడుకు లేడని ఉయ్యాలో, మీ అమ్మ ఏడుస్తుంది ఉయ్యాలో. ఆ మీ అమ్మ ఏడుస్తుంది ఉయ్యాలో, మీ నాన్న ఏడుతుండు ఉయ్యాలో. ఆ నిన్ను సంకానెత్తుకొని ఉయ్యాలో, లాలి పాటలు పాడి ఉయ్యాలో. ఆ లాలి పాటలు పాడి ఉయ్యాలో, జోల వాడిన బిడ్డ ఉయ్యాలో. ఆ నా కష్టం ఏం చూసి ఉయ్యాలో, నాకు నా సుఖము చూసి ఉయ్యాలో. నా కష్టము చూడాలి. ఆ చిన్ననాడు నాకు ఉయ్యాలో, దూరమైతివి బిడ్డ ఉయ్యాలో.
నీ యొక్క జ్ఞాపకాలు మేమెట్లా మరవాలే ఉయ్యాలో. రామ వరం ఉయ్యాలో, అయోధ్య వరం ఉయ్యాలో. రామ వరం ఉయ్యాలో, అయోధ్య వరం ఉయ్యాలో. నీ అల్లుడైన ఉయ్యాలో, భవిష్యత్తి అయిన ఉయ్యాలో. ఆ నీ యొక్క అల్లుడు ఉయ్యాలో, శంకరు అయిన ఉయ్యాలో. ఆ నీ యొక్క అల్లుడు ఉయ్యాలో, ప్రభాకరైన ఉయ్యాలో. ఆ ఇంతమందిలో నా ఉయ్యాలో, మా మామ గనరాడు ఉయ్యాలో. ఆ మా మామ లేడని ఉయ్యాలో, ఏడుస్తా ఉన్నారు ఉయ్యాలో. ఆ రామ రామ ఉయ్యాలో, అయోధ్య రామ ఉయ్యాలో.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.